హలో అండి, welcome to Jahnavi Vantalu. ఈరోజు మన ఛానల్లో స్ట్రీట్ స్టైల్లో పావ్ బాజీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇవైతే కేవలం అన్నీ ఇంట్లో దొరికే వాటితోనే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం అచ్చం బండి మీద తింటే టేస్ట్ ఎలా వస్తుందో అలానే ఉంటుంది. చాలా వెజిటేబుల్స్ యాడ్ చేసి చేస్తున్నాం కాబట్టి హెల్తీ కూడా. మీరు పావు బాజీ తినాలనిపించినప్పుడు బయటికి వెళ్ళి తినే పని లేకుండా ఇంట్లోనే చాలా సింపుల్గా, అంతేకాకుండా చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఇలాంటి టేస్టీ అండ్ హెల్తీ పావు బాజీ కోసం ముందుగా వెజిటేబుల్స్ కట్ చేసుకోవాలి. నేను దీనికోసం 2 మీడియం సైజు బంగాళదుంపలు కట్ చేసి తీసుకున్నాను. అలానే మీడియం సైజు 2 క్యారెట్, మీడియం సైజు ఒక కాలీఫ్లవరు, 2 క్యాప్సికమ్ ఇలా సన్నగా కట్ చేశాను. ఈ సన్నగా కట్ చేసుకున్న కూరగాయ ముక్కలని ఒక కుక్కర్లో వేసుకుని అలానే ఒక కప్పు పచ్చి బఠానీ వేసుకోవాలి. ఈ పచ్చి బఠానీ వేసుకున్న తర్వాత సరిపడా నీళ్లు పోసుకోవాలి. మీ దగ్గర పచ్చి బఠానీ కనుక లేకపోయినట్లయితే కనుక కాబూలీ శనగలు నానబెట్టి ఒక కప్పు వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని కుక్కర్ మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని ఒక 7-8 విజిల్స్ వచ్చే వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా 7-8 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ ఆవిరిపోయిన తర్వాత మూత తీసి చూడాలి. ఇలా చూడండి, మూత తీసేసరికి వెజిటేబుల్స్ అన్నీ బాగా మెత్తగా ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు మీరు పప్పు గుత్తితో కానీ లేకపోతే వెజిటేబుల్ స్మాషర్తో కానీ బాగా స్మాష్ చేసుకోవాలి. మనం పెద్ద పెద్దగా పీసెస్ కట్ చేసాం కాబట్టి కాలీఫ్లవర్, క్యారెట్ అవి మెత్తగా అలా మెదుపుకుంటే బాగుంటుంది. చూడండి, బఠానీ ఎక్కువ వేసాం కాబట్టి మనకి ఈ కూరగాయల మిశ్రమం అయితే మంచి గ్రీన్ కలర్లో వచ్చింది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకుని వేరొక కుక్కర్ గిన్నె స్టవ్ మీద పెట్టుకుని దానిలో 2 నుంచి 3 చెంచాల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మీడియం సైజు 2 ఆనియన్స్ బాగా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ బాగా ఎర్రగా అయ్యేదాకా వేయించుకోవాలి. ఆనియన్స్ ఇలా వేగుతున్నప్పుడే ఉప్పు, పసుపు వేసేసుకుంటే చాలా త్వరగా వేగిపోతాయి. దీనిలో టేస్ట్కి సరిపడా సాల్ట్, అలానే పావు చెంచా పసుపు వేసుకోవాలి. వేసుకుని ఇవి బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు బాగా వేగుతున్నప్పుడే దీనిలో ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలు వేయించుకోవాలి. అలా వేయించుకుంటే అల్లం వెల్లుల్లి పచ్చి స్మెల్ పోతుంది. తర్వాత మీడియం సైజు 2 టమాటాలు బాగా సన్నగా చాప్ చేసుకుని వేసుకోవాలి. మనం వేసుకున్న టమాటాలు కూడా బాగా మగ్గే వరకు బాగా వేగించుకోవాలి. టమాటాలు 2-3 నిమిషాలు వేగిన తర్వాత దీనిలో టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. ఒక 2-3 చెంచాలు కారం అయితే సరిపోతుంది. తర్వాత 2 పెద్ద చెంచాలు పావుబాజీ మసాలా వేసుకోవాలి. ఇది పావుబాజీ మసాలా మీకు సూపర్ మార్కెట్స్లో చాలా ఈజీగా దొరుకుతుంది. తర్వాత మనం మెత్తగా స్మాష్ చేసుకున్న కూరగాయల మిశ్రమాన్ని కూడా వేసుకోవాలి. నేనైతే 4 రకాల కూరగాయలు యాడ్ చేశాను కదా, మీ దగ్గర బీన్స్ కానీ క్యాబేజ్ కానీ ఏదున్నా వేసుకోవచ్చు.
ఈ ఆనియన్స్ మసాలాలో కూరగాయలు బాగా మిక్స్ అయ్యేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ కొంచెం పలుచగా ఉంది కాబట్టి ఒక 2-3 నిమిషాలు బాగా దగ్గరగా అయ్యేదాకా ఉడికించుకోవాలి. మనం దీనిలో ఉడికించుకున్న కూరగాయ ముక్కల్లోనే వాటర్ ఉంది కాబట్టి నేను ఎక్స్ట్రాగా వాటర్ ఏమీ యాడ్ చేయలేదు. మీరు కూరగాయలు ఉడికించుకున్నప్పుడు వాటర్ కనుక ఎవాపరేట్ అయిపోతే ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకోవచ్చు పైనుంచి. తర్వాత ఈ కర్రీ ఇలా ఉడుకుతున్నప్పుడే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కొంచెం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొత్తిమీర కూడా ఒక 2 నిమిషాలు ఉడికించేదాకా ఉడికించుకోవాలి. ఇలా బాగా దగ్గరగా అయిన తర్వాత కర్రీ మిశ్రమం దీనిలో ఒక చెంచా బటర్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. వేసుకుని ఈ కర్రీని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద దోశ పెనం పెట్టుకుని దీని మీద కూడా ఒక చెంచా ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకోవాలి. అలానే అర చెంచా పావుబాజీ మసాలా వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కొంచెం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పావు బన్స్ని ఇలా హాఫ్లో కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లో మనం వేసుకున్న పావు బాజీ కొత్తిమీర బాగా మిక్స్ అయ్యేటట్లు మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే హాఫ్కి కట్ చేసుకున్న పావు బన్స్ పెట్టుకోవాలి. పెట్టుకుని ఒక సైడ్ బాగా ఎర్రగా అయ్యేదాకా వేయించుకోవాలి. ఇలా ఒక సైడ్ బాగా వేగిన తర్వాత రెండో సైడ్కి కూడా తిప్పుకుని 2 సైడ్స్ బాగా ఎర్రగా అయ్యేదాకా కాల్చుకోవాలి. అంతేనండి, బన్స్ ఇలా ఎర్రగా కాల్చుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉండే పావు బాజీ చూసారు కదా ఎంత సింపుల్గా తయారు చేసుకున్నామో. ఈ పావు బాజీ కర్రీకి ఈ పావు బన్స్ కాంబినేషన్ చాలా సూపర్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, మనం ఇందులో చాలా వెజిటేబుల్స్ యాడ్ చేస్తాం కాబట్టి చాలా హెల్దీ. ఇందులో పావుబాజీ మసాలా తప్ప అన్నీ ఇంట్లో దొరికే వాటితోనే చేసుకోవచ్చు. ఈ టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈ రెసిపీ మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. And thanks for watching.